షార్ట్స్ చూసుకుంటూ పోతే డీజిల్ వాడినాము, బాగా వచ్చింది, పెట్రోల్ వేసినాము, కోటలు వాడినాము. అంటే యూట్యూబ్ వీడియోలను చూసి మేము ట్రై చేసి ఉంటిమి. సరే, నేను 20 ఎకరాలకు వేసి ఖరాబ్ చేసుకున్నా. మిగతా రైతులు ఎవరు కూడా డీజిల్ వేయొద్దు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు వచ్చేసి రామతీర్థము గ్రామము, పాపన్నపేట మండల కేంద్రము, మెదక్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఆంజనేయులు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది వరి పంట. పూర్తిగా నాశనం అయిన వరి పంట. ఎందుకో తెలుసా? ఈ రైతు 25 ఎకరాల్లో సాగు చేస్తున్న ఈ వరి పంటలో గత 3 సంవత్సరాల నుంచి ఈ యూట్యూబ్లలో, అంతర్జాలంలో, అదేవిధంగా పక్కవారి మాటలు విని ఈ పంటలో వరి క్షేత్రంలో డీజిల్ కొట్టడం జరిగింది. చాలామంది రైతులు డీజిల్ కొడితే పంటలో చీడపీడలు రావు, అదేవిధంగా దిగుబడి పెరుగుతుంది, ఎలాంటి మందులు కొట్టాల్సిన అవసరం లేదు, తక్కువ ధరలో పని అయిపోతుంది ఆలోచనతోటి ఎవరో చెప్పిన మాటలు విని చాలామంది రైతు అయితే ఈ వరి పంటలో డీజిల్ కొట్టడం జరుగుతుంది. మరి ఈ ఆంజనేయుడు ఈ రైతు కూడా తను సాగు చేస్తున్న 25 ఎకరాల్లో ఈ డీజిల్ కొట్టడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నైతే పంట ఈ విధంగా పూర్తి స్థాయిలో నాశనం అయిపోయి ఈ పంట సీజన్లో దిగుబడి రాక రైతు చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి డీజిల్ ఏ విధంగా కొట్టడం జరిగింది, డీజిల్ కొట్టడం వల్ల ఎలాంటి యొక్క అనర్థాలు జరిగాయో రైతు అనుభవపూర్వకంగానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఆంజనేయులు గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుంటారు మీరు?
నమస్కారం సార్. మేము ఒక 10 ఇయర్స్ నుంచి చేస్తున్నా.
10 ఇయర్స్ వ్యవసాయం. ఏమేమి, ఎంత భూమి ఉంది మీకు సొంత భూమి?
మాకు ఒక సొంత భూమి వచ్చేసి ఒక 5 ఎకరాలు ఉంటుంది.
5 ఎకరాలు
కౌలుకు తీసుకొని చేస్తున్నాము ఒక 20 ఎకరాలు.
కౌలు తీసుకొని 20 ఎకరాలు.
20 ఎకరాలు చేస్తున్నాము.
ఓకే.
అయితే ఈ యూట్యూబ్లో వీడియోలు పెట్టడం ద్వారా డీజిల్ వేస్తే బాగా వస్తుంది పొలాలు అంటే, పోయిన సీజన్ ఏం చేసామంటే స్ప్రే చేసుకున్నాము.
డీజిల్.
డీజిల్ పొట్ట దశలో స్ప్రే చేసినాము. పర్లేదు బాగా వచ్చింది అనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి కింద భూమి మీద పడలేదు, బాగా వచ్చింది అనిపించింది.
ఓకే.
అది కటింగ్ వచ్చి కటింగ్ అయిపోయింది, బాగా కొట్టింది. అంటే పొట్ట దశలో స్ప్రే చేసినాం కాబట్టి బాగా అనిపించింది. అదేవిధంగా మళ్ళీ నాటేయంగానే మళ్ళీ స్టార్టింగ్ కలుపు కలవంగానే మళ్ళీ యూరియాలో కలిపి మళ్ళీ ఒక ఎకరాకు లీటర్లో చొప్పున యూరియాలో కలిపి చల్లినాము.
ఆహా.
చల్లిన నుంచి ఎండిపోయాడు, వేరుకుళ్ళు వచ్చుడు, మొత్తం నిలువు కరిగడ్డ అయినట్టు అయిపోయి కంప్లీట్గా మొత్తం పోతుంది. ఇప్పుడు మొత్తం ఇక వేరే వేరే మందులు తెచ్చి ఫర్టిలైజర్ నుంచి స్ప్రేలు చేసినాం కానీ ఎలాంటి రిజల్ట్ లేదు. కంప్లీట్గా డీజిల్ వాడినందుకు తర్వాత ఏంటంటే కొద్ది అది ఇది పాతది ఇది అంతా కలిపి మొత్తానికి మొత్తం 20 ఎకరాలు కంప్లీట్గా ఖరాబ్ అయిపోయింది.
మొత్తం సున్నార్పణ అయిపోయింది మొత్తం.
ఇక మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోయింది, ఏం లేదు. చూసుకున్నట్టయితే ఇక ఏం కూడా లేదు మన దగ్గర ఇప్పుడు పొలంలో.
ఓకే. అంటే ఎట్లా వాడుకున్నది? అంటే ఇప్పుడు ఇంతకుముందు సీజన్లో ఇంతకుముందు ఎట్లా ఏ టైంలో వాడారు ఫస్ట్ మీరు డీజిల్?
ఇంతకు ముందు పొట్ట దశలో వాడి ఉంటిమి,
ఎట్లా ఎంత డైరెక్ట్ నీళ్ళ పంపులో కలుపుకుని కొట్టేదా?
స్ప్రే చేసుకున్నాము. ఓ ఎకరాకు లీటర్ చొప్పున స్ప్రే చేసి ఉంటిమి.
నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసేదా?
నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసుకుని ఉంటిమి.
పంట పైన స్ప్రే చేసేదా?
పంట పైన స్ప్రే చేసినాము. అప్పుడు బాగా అనిపించింది.
ఓకే.
అంటే పైన స్ప్రే కాబట్టి బాగా అనిపించింది.
తర్వాత కలుపు మళ్ళీ నాటేసి యాసంగి నాటేయంగానే యూరియాలో కలిపి జల్లినుంటిమి.
యూరియాలో మనకి యూరియాకి పట్టించినాము.
యూరియాకు
ఎంత అప్పుడు ఎంత పట్టింది? 50 కిలోల
ఎకరాకు వచ్చేసి ఒక సంచికి లీటర్ చొప్పున వాడినాము, చల్లినాము.
లీటర్ కలిపి చల్లేదేమో.
భూమికి చల్లేసరికి ఏమైందంటే వర్షాలు పడక ఏది పడక ఆ వాటర్ అనేది భూమి నుంచి వెళ్ళిపోలేదు. ఆ డీజిల్ అనేది భూమికి ఇంకి ఆ పాత డీజిల్ ఈ డీజిల్ కంప్లీట్గా చేసి మొత్తం పొలం అంతా ఎండబెట్టేసినాయి.
ఎండబెట్టేసి మొత్తం చెట్లు మొత్తం చచ్చిపోయినాయి.
మొత్తం కంప్లీట్గా మొత్తం చచ్చిపోయినాయి. ఏం లేకుండా కంప్లీట్ ఏం లేదు. ఇప్పుడు చూసుకున్నట్టయితే కూడా ఏం లేదు పొలం కూడా.
ఓకే, మీరు 20 ఎకరాలు మీకు వేస్ట్ అయిపోయినట్టు.
20 ఎకరాలు 20 ఎకరాలు కంప్లీట్గా ఖరాబ్ అయిపోయింది, వేస్ట్ అయిపోయింది.
మీకు అసలు ఏమని చెప్పారు, ఏమని చెప్పి చూసిర్రు వీడియోలలో ఏమని?
యూట్యూబ్లలో షార్ట్స్ చూసుకుంటూ పోతే డీజిల్ వాడినాము బాగా వచ్చింది, పెట్రోల్ వేసినాము, కోటలు వాడినాము అంటే యూట్యూబ్ వీడియోలను చూసి మేము ట్రై చేసి ఉంటిమి. ట్రై చేసినప్పుడు స్ప్రే చేసినాం కాబట్టి పైన కాబట్టి భూమిలో పడలేదు, పైన ఆకు మీద పడి దోమ అనేది ఆకు అంటుకొని అట్లనే చనిపోయింది.
ఆహా.
ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వాడినాము. అది వాడినందుకు ఇప్పుడు కంప్లీట్గా 20 ఎకరాస్ కంప్లీట్గా వెళ్ళిపోయింది, స్పాయిల్ అయిపోయింది,
ఓకే, స్పాయిల్ అయిపోయింది. మొక్క మీద పడినప్పుడేమో ఏం కాలే, అది భూమి మీద పడేసరికి భూమి మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
ఏం కాలేదు. భూమి మీద పడేసరికి ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు భూమి ఖరాబ్ అయింది కాక మళ్ళీ రేపు పంటకు కూడా కంప్లీట్ వస్తుందా రాదా అనేది డౌట్ ఉంది. అట్లా కూడా
ఈ విధంగా భూమి అనేది నాశనం అయిపోయింది మొత్తానికి, డీజిల్ ఇట్లాంటి.
నాశనం అయిపోయింది డీజిల్ పెట్రోల్ వాడడం వల్ల.
ఓకే, మరి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో వీడియోలు చూస్తున్నారు చాలామంది రైతులు, వాళ్ళకి ఏమని చెప్తావు మరి డీజిల్ వాడ?
ఇంకోసారి నేను 20 ఎకరాలకు వేసి ఖరాబ్ చేసుకున్నా, మిగతా రైతులు ఎవరు కూడా డీజిల్ వేయొద్దు, వేసి ఖరాబ్ కావద్దు అని నేను చెప్తున్నా.
ఇంకా ఏమేమి కనిపించినాయి డీజిల్ వాడడం వల్ల భూమి మీద తేడాలు ఏమేమి వచ్చినాయి?
తేడా అనేది చౌడు ప్రాబ్లం వచ్చింది. భూమి ఎప్పుడు లూజు గుండు, విడివిడి అయిపోయాడు, పలిగిపోయినట్టు అంతా మంచిగా లేదు. శిలక భూమి అయినా అసలు బాగాలేకుండా ఖరాబ్ అయిపోయింది మొత్తానికి, పనికిరాని భూమి లెక్క అయిపోయింది.
మంచి భూమి పనికిరాని భూమి లాగా అంటే నీళ్ళు పడితే నీళ్ళు నీళ్ళు నీళ్ళు
నీళ్ళు కూడా లివ్వడకుండా సమ్మర్కి వెళ్ళిపోయాడు, నీళ్ళు లివ్వడకపోయాడు, ఆ విధంగా ఏడికాడికి పగిలిపోయాడు,
భూమి పగిలిపోతుంది ఏడికాడికి. ఓకే, మొత్తానికైతే నేల ఖరాబ్ అయిపోయింది అన్నట్టు.
నేల ఖరాబ్ అయిపోయింది మొత్తంలో.
మీకు ఎవరైనా సరే డీజిల్ వాడి వాడి పంటను ఖరాబ్ చేసుకోవద్దని చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి ఈ ఆంజనేయులు అనేటువంటి రైతు సాగు చేస్తున్నటువంటి 25 ఎకరాలలో 20 ఎకరాల డీజిల్ వాడి ఇంతకుముందు సాగు చేస్తున్నటువంటి పంటల్లో పంట మొక్క పైన స్ప్రే చేసుకోవడం వల్ల చీడపీడలు నివారణ జరిగింది.
డీజిల్ వాడద్దు, ఖరాబ్ చేసుకోకూడదు.
కానీ అది ఎప్పుడైతే భూమి లోపలికి ఇనికిన తర్వాత నేను దాని తర్వాత యూరియాలో కూడా కలిపి ఈ నేలపైన వేసుకోవడం వల్ల నేల మొత్తం కలుషితం అయిపోయింది, నేల మొత్తం నాశనం అయిపోయింది. మొక్క పైన పడినంత వరకు మాత్రం అయితే ఏం కాలేదు, కానీ భూమిపైకి వచ్చిన తర్వాత మాత్రం భూమి మొత్తం సున్నాభిన్నం అయిపోయి చాలా వరకు నష్టం జరిగిందని చెప్పారు. అక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ వరి పంట మొత్తం మధ్య మధ్యలో మొత్తం ఏ మాత్రం లేదు, మొత్తం సుడిదోమ వస్తే పంట మధ్యలో సుట్టుగా ఏ విధంగా ఖరాబ్ అయిపోతుందో ఆ విధంగా కూడా కాదు, అసలు మొత్తం మొక్కనే మొత్తం చనిపోవడం జరిగింది. మొత్తం ఒక ఖరాబ్ అయినటువంటి ఒక చెరువులాగా తయారైపోయింది ఈ యొక్క వరి క్షేత్రము. మరి చూస్తున్న రైతు సోదరులారా, అనవసరంగా ఎవరో చెప్పిన మాటలు, ఈ కోటర్ సీసాలు, అదేవిధంగా డీజిలు, పెట్రోలు, దీంతో పాటు షాంపూలు అని చాలా మంది రైతు అయితే నష్టానికి గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం లేదా గవర్నమెంట్ అధికారులు, వ్యవసాయ అధికారులు చెప్పినటువంటి సూచనలు మాత్రమే పాటించండి. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి వ్యవసాయ అనుభవం రైతులకు తెలుసు కదా, అనవసరంగా కొత్త పద్ధతులకు అలవాటయ్యి అనవసరంగా భూమిని నేలని అదేవిధంగా ఖరాబ్ చేసుకుని రైతు కూడా నష్టబారిన ముందుకు వెళ్ళొద్దని మరి ఈరోజు ఈ వీడియో తెలుసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ఏంటంటే ఇది ఒక మంచి గుణపాఠంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే డీజిల్ పెట్రోల్ వాడుతున్న రైతులు అదేవిధంగా వాడాలని ఆలోచన రైతులు మాత్రం డీజిల్ పంట పైన స్ప్రే చేయకండి, భూమిని ఖరాబ్ చేయకండి అని ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం రైతులకి తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఈ వీడియోలో సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాన్వెడ్ వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.